Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చాలా టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి. ఇలా కానీ మీరు లంచ్ బాక్స్ కట్టారంటే ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా చక్కగా ఖాళీ చేసి తీసుకొస్తారండి. ప్రతిరోజు ఇంక ఇలాగే చేసి పెట్టమంటారండి. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రోజుకు వెరైటీగా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టామంటే సేమ్ ఇలాంటి వెరైటీల్లో చాలా ఉన్నాయండి. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా దొండకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసుకోవాలండి. అలాగే చిన్న క్యారెట్ ముక్క, నేను అంతా వేయట్లేదండి, సగమే వేస్తున్నాను. అంత కలర్ఫుల్గా కనిపిస్తుందని క్యారెట్ వేస్తున్నాను, లేదంటే ఓన్లీ దొండకాయతోనైనా చేయొచ్చు. ఒక్కసారి ఇలా చేయండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా దీనికి మసాలా దినుసులు కావాలండి. జీలకర్ర, అలాగే ధనియాలు, ఇలాచి, చెక్క, లవంగాలు, చిన్న స్టార్ పువ్వు, ఒక్క రెక్క వేసి ముందుగా పొడి చేసుకోండి. పొడి చేసి అందులోనే ఎండు కొబ్బరి ఉన్నా లేదంటే పచ్చి కొబ్బరి అయినా కొద్దిగా కూర వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత టమాటీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము ఇవన్నీ కలిపి ముద్దగా పేస్ట్ చేసుకోండి. ఇలా కానీ చేసి ఒక్కసారి మీరు నేను చేసినట్టు చేస్తే పిల్లల మటుకు ప్రతిసారి ఇలాగే చేయండి మమ్మీ, చాలా బాగుంది, లంచ్కి ఇదే కట్టండి అంటారండి. అంత ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇప్పుడు అది పేస్ట్ చేసి పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ మరిగిన తర్వాత జీడి పలుకులండి ఒక పదో ఎన్నో వేసుకొని వేయించుకోండి. పిల్లలకి ఏది మనం కట్టినా కలర్ఫుల్గా ఇష్టంగా కంటికి నచ్చేటట్టు కట్టామంటే వదలకుండా తినేస్తారండి బాక్సు. చూసారా, ఇలాగ వేగిన తర్వాత తీసేసుకుందాం. జీడిపప్పు మీ ఇష్టమేనండి, వేసినా పర్లేదు వేయకపోయినా పర్లేదు. పిల్లలకి ఎక్కువ ఇష్టం కనుక కొద్దిగా జీడి పలుకులు కలుపుతున్నాను, లేకపోయినా పర్వాలేదు. తర్వాత దొండకాయ ముక్కలు మనము నిలువుగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి. పిల్లలకి రోజుకో రకంగా మనం ఏదో ఒకటి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి కట్టామనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈరోజు ఏటి వండుతున్నారు మమ్మీ అంటారు, అందులో ఇష్టంగా తింటారు కూడా. మనం ఏది కట్టినా సరే వదిలిపెట్టకుండా తీసుకొస్తారండి. చక్కగా తినేసి ఖాళీ బాక్స్ తెస్తారు, అంత బాగుంటాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. లంచ్ బాక్స్కి ఎలా చేయాలి ఏంటనేది నేను వీడియోలు షేర్ చేసుకుంటాను. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోండి. చూసారు కదా, చిన్న దింప వేసాను అనమాట క్యారెట్. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించండి. కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి చివరివి, ఆ కాడలు వేసాను.
బాగా వేగనివ్వాలండి. తర్వాత రెండు ఎండుమిర్చి కలర్ఫుల్గా కనపడటానికి అనమాట. ఇలాగా మీడియంలోనే దోరగా వేయించాలండి. దోరగా అంటే మరీ ఎక్కువ మెత్తగా అయిపోకూడదు. అలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, జీలకర్ర, కొబ్బరి, అలాగే ధనియాలు, ఇలాచి, లవంగి ఇవన్నీ, టమాటా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు అలాగా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. ఆయిల్ బయటికి తేలినంత వరకు మగ్గనివ్వండి. మంచి టేస్ట్ వస్తుందండి. మంచిగా వేగాలండి, పచ్చివాసన అంతా పోవాలి. అలాగా దొండకాయకి పట్టుకోవాలన్నమాట. అంతలాగా వేగిందనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చినంత వరకు అలా వేపుకోండి. తర్వాత రైస్ మనము ముందుగా ఉడకబెట్టి ఉంచుకుంటాం కాబట్టి ఎంత రైస్ వేస్తామో తెలుస్తుంది. దానికి అంచనాగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒక్కసారి మళ్ళీ అలా కలుపుకొని అలా ఆయిల్లో మగ్గనివ్వండి. మంచిగా మగ్గుతుందండి. ఆ మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుంది. మనం కొబ్బరి ముక్క అవి వేసాం కదా, వెల్లుల్లి, అల్లం అవి వేసాం కాబట్టి మంచిగా ఫ్లేవర్ వస్తుందండి. అలాగ ఎక్కువసేపు మగ్గడం వల్ల, ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. చూసారు కదా, ఇప్పుడు మొత్తంగా అయిపోయిందండి. రైస్ వేసుకుందాం. నేను ఒక పావు గ్లాసు రైస్ తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. పిల్లలకి మట్టుగా ఈజీగా తినేయండి అనకుండా ముందే ఆ స్మెల్కి వాళ్ళు తినేస్తారండి. అసలు పేచీ ఉండదండి పిల్లలకి ఇలాంటివి కానీ మనం పెట్టామంటే. మెయిన్ లంచ్ బాక్సులకు మటుకు ఇబ్బంది పడిపోతాం, పిల్లలు తినకుండా చాలా వరకు తీసుకొచ్చేస్తుంటారండి. మీరు ఇలా కానీ చేసి పెట్టారంటే తప్పనిసరిగా బాక్స్ ఖాళీ చేసి తెస్తారండి. అలాగే కొద్దిగా నేను చెప్పడం మర్చిపోయానండి, మనకి మొక్కజొన్న గింజలు ఉంటాయి కదండి, స్వీట్ కార్న్ గింజలు, అవి కొద్దిగా నేను వేసాను, చెప్పడం మర్చిపోయాను. ఇంట్లోని రాత్రి ఉడకబెట్టినవి కొద్దిగా ఉంటే అవి కూడా వేసాను అనమాట. పిల్లలకి ఆ గింజలు అంటే ఇంకా ఇష్టపడతారు. మొత్తం అంతా కలిపేసుకున్నాను. లాస్ట్లో జీడిపప్పు వేపుకున్నాం కదా, అవి వేసి కలిపేసుకొని ఇంకా దించేయడమే ఫ్రెండ్స్. కొత్తిమీర పైన చల్లేసుకొని వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా dondakaya rice రెడీ. చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా మరి అలా ముఖం ఆనందం చూడాలి ఈ రెసిపీ తినేటప్పుడు. ఎందుకంటే మా పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటారండి. ఎప్పుడు బాక్స్ కట్టినా వదలరు, ఇంకా ఎక్కువ కట్టించుకుంటారండి బాక్స్. చూసారు కదా, ఇంకంతేనండి. ఇలాగ జీడిపప్పులు పైన పెట్టేసుకున్నాను.
Tasty tasty dondakaya rice ready. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది, బాగా నచ్చుతుంది. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Bye bye.